ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశ్వదో భవరాగిణదే సర్వజ్ఞానాం దక్షిణామూర్తయే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం దత్తం దర్శనం జగం తస్మై శ్రీ గురవే నమః. ధ్యానం దక్షిణామూర్తయే నమః. హరి ఓం వాగర్ధభ్య నమః. హరి ఓం వాగర్ధేవ సంప్రక్త వాగర్ధ జగత పితర్వందే పార్వతీ పరమేశ్వరౌ. పర్వక్తం శాస్త్రమిష్టాయాం సుపతితో శ్రీమాన్ సుమదః గోత్రోద్భవస్య కొమ్మల గోత్రోద్భవస్య రామలమ్మనమేస్య శ్రీ బద్ధోరే వెంకటేశ్వర రెడ్డి నామేస్య అంజనీ నామేస్య నేహారెడ్డి నామేస్య శ్రేయారెడ్డి నామేస్య తరుణీరెడ్డి నామేస్య త్యాకోరెడ్డి నామేస్య సహ కుటుంబానాం తదహ. మనసులో మమానికి నమస్కారం చేసుకోండి. మిగతా వాళ్ళందరూ కూడా తమ గోత్రనామాలు తమ పేర్లందరూ కూడా మనసులో తలుచుకుని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలక్షేమస్థైరధైరవిజాభయ ఆయు ఆరోగ్య ఈశ్వరాభ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధార్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు మనోవాంఛిద్రస్తు ధన కనక వస్తు వాహనాభివృద్ధం నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు సంపూర్ణ సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు. ఇక్కడ వేసేసేయండి. ఓం నమః శివాయ అనుకుంటే ఉన్న పూలు ఇక్కడ వేసేసేయండి. శ్రీ బద్దూరి వెంకటేశ్వర రెడ్డి గారి పుట్టిన సందర్భేన పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. అధ ధూపమగ్రాపయామి. ఓం వనస్పతిభ్యర్దివ్య నానాగంధే సుధాగ్ర సర్వదేవానాం ధూపోయం వేదాదివర్ణసంభూతమజ్ఞానతమనాత్రకం గండానాదం శివార్పణం శ్రవణం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధూపమగ్రాపయామి. ఘన ఘన ఘంటానాదం శ్రావయామి. టెంకాయ కొట్టు. ఇక్కడ ఇందులో పెట్టు. ఇక్కడ పెట్టేసి ఉద్ధరణ తీసుకొని ఇలా అలా చిలకరించండి. ఉద్ధరణ తీసుకొని ఇలా అలా చిలకరించండి. ఇది తీసుకొని ఓం భర్భవ స్వహ తస్వతిర్మర్గో దేవస్మహేది యో నః ప్రచోదన్మనం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నారికేళఫల కదలీఫల మహానైవేద్యం సమర్పయామి. చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మహానారికేళఫల కదలీఫల మహా నైవేద్యాన్ని సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. హరే హే ఓం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీమన్మహా శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు.